విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించాలని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకుంటామని భరోసా ఇవ్వాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు డిమాండ్ చేశారు. స్థానిక జాంపేట గాంధీ విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో మోకాళ్ల చిప్పలు పట్టుకుని వినూత్న నిరసన వ్యక్తం చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్లు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని ప్రకటనలు చేస్తున్నారు. కానీ కేంద్ర మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంటుకు సొంత గనులు, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వడం లేదన్నారు. పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంటును నడవనివ్వడం లేదన్నారు. కార్మికులకు, ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం లేదని, నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వటం లేదని ఆరోపించారు. ప్లాంట్లో ఐదు వేల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయటం లేదన్నారు. పైగా పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి యాజమాన్యం పూనుకుంటోందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల ప్రకటనలకు కేంద్ర ప్రభుత్వ చర్యలకు పొంతన లేదని, పూర్తి విరుద్ధంగా ఉందన్నారు. కనుక ప్రధాని మోడీ చేత పై అంశాలపై ప్రకటన చేయించాలని మధు డిమాండ్ చేశారు. నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్పా రమణ, మహిళా సమాఖ్య నగర కార్యదర్శి పి లావణ్య, కొండవతి, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి చింతలపూడి సునీల్, సిపిఐ నాయకులు నల్లా రామారావు, టి నాగేశ్వరరావు, బి నాగబాబు, రమణ, బేగం, దేముడు బాబు, వెంకట్రావు, దుర్గాప్రసాద్, ఉమా తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు విశాఖపట్నం వస్తున్నారు. ఓకే, ఆనందమే. కానీ నరేంద్ర మోడీ గారు మీకు నిజంగా మనిషిరైతే, సిగ్గు ఎగ్గు ఉంటే సాయంత్రం జరిగే బహిరంగ సభలో ఒకటే మాట్లాడండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోము అని చెప్పండి మీకు దమ్ముంటే. అలాగే విధంగా ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని, ఎందుకంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వీళ్ళందరూ పాదయాత్రలో కేంద్రం ఆదుకుంటుందని చెప్పారు. ఇప్పటివరకు మీరు పోలవరం తప్ప అమరావతి తప్ప దేనికి నిధులు ఇవ్వలేదు. అందుకే కోరుతున్నాం, ప్రత్యేక హోదా ప్రకటించండి, పోలవరానికి నిధులు ఇవ్వండి, కడప స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించండి. లేకుంటే మాత్రం ఏపీ అందరూ కూడా మీ తలా సూత్రం తెలియజేస్తున్నాం. అందుకని ఈరోజు కార్యక్రమం పెట్టి త్వరలో మీరు ఎన్ని చేయకపోతే ఈ ఏపీలో అడుగు పెట్టడము, మోడీ గో బ్యాక్ అంటామని తెలియజేస్తున్నాం.